హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు లంచ్ బ్రేక్లోకి ఏం చేశారు మీరు? అది నేనైతే చికెన్ బోన్స్ ఉంటాయిగా, ఆ పులుసు చేశానండి. చాలా బాగుంటుంది. ఇది తింటే కూడా మంచిదంట ఆరోగ్యానికి, బోన్స్ సేర్వ తింటే. అందుకని ఈరోజు మా ఆయన తెచ్చుకున్నారు, చేసేసా ఫ్రెండ్స్. మాది అయితే ఈరోజు లంచ్ బ్రేక్లోకి చికెన్ బోన్స్ కర్రీ. చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. రైస్లో కూడా, రైస్ కన్నా చపాతీలోకి ఇంకా బాగుంటుందండి. చేసా ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంది, బాగుందా? ఇంకా 2 రోజులు వెళ్ళండి. ఇప్పుడు ఇట్టా ఫోన్ పట్టుకొని మాట్లాడటం. తర్వాత రేపు మండే రోజు స్టాండ్ వస్తుంది, పెద్ద అబ్బాయి బుక్ చేశాడు. ఇంకా అప్పటి నుంచి హాయిగా మీకు ప్రతి వీడియో నేనేం కూర చేస్తాను మీకు చూపించాలని నాకు చాలా ఆశగా ఉందండి. ఎందుకంటే పాపం నా కోసం మీరు, నేను ఒక నిమిషం వీడియో, అర నిమిషం వీడియో తీసిన నా కోసం టైం మీరు కేటాయించి నా వీడియో చూసి లైక్ కొట్టినందుకు మీకు చాలా thanks అండి. నాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలా ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చుకోండి వీడియో నచ్చితే. కొత్తగా చూసే వాళ్ళైతే కామెంట్ పెట్టండి. ఉంటా మరి, బాయ్ బాయ్. మీ బాయ్.